నీ జీవిత యాత్రలో, నీ ప్రయాణంలో ఎన్నో ఎన్నెన్నో అవరోధాలు, ఇది అది అని చెప్పని వీలు లేకుండా ఎవరి స్థాయికి తగ్గట్టు, ఎవరి జీవితాలకు తగ్గ వాళ్ళకి అడ్డు ఉన్నాయి మార్గాల్లో. వాటన్నిటినీ కోల్చగలిగే ఒకే ఒక ఆయుధం, నువ్వు సొంతంగా గడ్డపార చలగపారలు తీసుకొని ప్రయోగాలు మొదలు పెడితే కాదు, కానీ ప్రభువునందు విశ్వాసం ఉంచి స్తుతి కేక వేయి, నీ ఎదుట అవరోధంగా నిలిచినవన్నీ కుప్పలా కూలిపోయి నువ్వు ఎక్కి వెళ్ళేటట్టు దేవుడు చేస్తాడు. నీలో దేవుడు నింపి ఉంచినటువంటి విశ్వాసం అనే శక్తి ఉంది, దానికి కాస్త పని కల్పించమని చెప్తున్నాను ఈరోజు. నీలో దేవుడు నింపిన విశ్వాసం అనే శక్తి ఉంది, దాన్ని కొంచెం పని కల్పించమని చెప్తున్నాను నేను ఈరోజు. వాళ్ళు చూపు ద్వారానో వాక్కు ద్వారానో అయితే నీవు తలంపు ద్వారానే సమస్తమును ప్రభావితం చేయగలవు.